Hello friends, welcome to my channel. ఈరోజు గుడ్లు పులుసు ఎలా వండాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. అయితే మరి గుడ్లు పులుసు చేయడానికి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే, నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను friends. At the same time five chillies అయితే తీసుకున్నాను. అండ్ త్రీ ఎగ్స్ అయితే నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నవి తొక్కలు తీసుకొని అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవి మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్. ఇంకా మనకు కావాల్సినవి ఏంటి అంటే, మూడు టమాటాలను తీసుకున్నాను. ఆ మూడు టమాటాలను కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ జ్యూస్ లాగా. అట్ the same time కొంచెం టామరిండ్ అంటే చింతపండు తీసుకొని దాంట్లో అది కూడా నీటిలో వేసుకున్నాను కొంచెం నానుద్దని. మనం గుడ్లు పులుసు చేయాలంటే మనకు చింతపండు అవసరం కాబట్టి ఇది నేను ఎక్కువ నీటిలోనే నానేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంచుమించు ఒక పావు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు అయితే నానబెట్టుకున్నాను. కర్రీ లీవ్స్ తీసుకోవాలి. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే నేను వన్ స్పూన్ వరకు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మనకు కావాల్సిన రిక్వైర్మెంట్స్. కుండ బాగా వేడెక్కినాక మనం ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం curry leaves, onions and chilli friends. ఇది కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం కలుపుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ఇది దగ్గర అయింది కదా, ఇప్పుడు మనం దీంట్లోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు తాలింపులో వేపండి. సో ఈ మసాలా ఎగ్స్ మనం కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం ఆల్రెడీ టొమాటో గ్రేవీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. కలుపుకున్నాక మనం చింతపండు కూడా రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు పిడితో ఉన్న నీరు కూడా మనం ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇలా గ్రేవీలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం చింతపండు నీరైతే తీసుకుందాం ఫ్రెండ్స్, అవి ఇందులో వేసుకుందాం.
సో ఇలా వేసుకొని మొత్తం కింద నుంచి ఆ గ్రేవీ మొత్తం కూడా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్నాక ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు అయితే మనం వేసుకోవాల్సి ఉంటుంది. కారం two spoons and half spoon అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు బయట, salt two and half and కొంచెం చికెన్ మసాలా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఇలా మొత్తం పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకున్నాక ఇట్లా మొత్తం కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అది ఆ టైం కంప్లీట్ అయిపోయినాక ఇంకా కర్రీ అయితే మనకు ఫినిష్ అయిపోయినట్టే. సో ఫ్రెండ్స్, ఇది కొంచెం దగ్గరైంది కదా, ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇదే గుడ్లు పులుసు ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా రెసిపీ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు లైవ్లో చేసి చూపిస్తాను. Thank you.